హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. గోల్డ్ ప్రియులకు స్వాగతం. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ బులియన్ మార్కెట్లో ఈరోజు బంగారం వెండి ధరలు ఎలాగున్నాయి మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. బంగారం వెండి ధరలు ఎప్పటికప్పుడు మారిపోతూనే ఉంటాయి ఫ్రెండ్స్. ఒక రోజు పెరిగితే మరొక రోజు తగ్గుతుంది. అయితే బంగారం కొనుగోలు చేసే ముందు ధరలు తెలుసుకోవడం చాలా అవసరం. ఈరోజు బంగారం వెండి ధరలకు సంబంధించి ఇప్పుడిప్పుడే లేటెస్ట్ అప్డేట్స్ రావడం జరిగింది. ఈరోజు బంగారం మార్కెట్లో గోల్డ్ వెండి ధరలు భారీగా పెరిగాయి ఫ్రెండ్స్. అయితే ఈరోజు ధరలు ఎంత పెరిగాయో ఎలాగున్నాయో తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరు కొత్తగా చూస్తుంటే మన వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చేయడం వలన ఎవ్రీడే బంగారం వెండి ధరల అప్డేట్స్ మీకు వెంటనే నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక ఎంత మాత్రము ఆలస్యం చేయకుండా బులియన్ మార్కెట్లో ప్రజెంట్ గోల్డ్ వెండి ధరలు ఎలాగున్నాయో తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఈరోజు వెండి ధరలు బులియన్ మార్కెట్లో ఒక కిలో వెండి ధర పైన ఐదు వేల రూపాయల రేటు పెరిగి రెండు లక్షల వెయ్యి రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ఈరోజు బంగారం ధరలు బులియన్ మార్కెట్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల తులం బంగారం ధర ఆరు వందల యాభై రూపాయల పెరుగుదలతో లక్ష పంతొమ్మిది వేల ఏడు వందల రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ట్వంటీ టూ క్యారెట్ ఎనిమిది గ్రాముల గోల్డ్ ధర ఐదు వందల ఇరవై రూపాయల పెరుగుదలతో తొంభై ఐదు వేల ఏడు వందల అరవై రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ట్వంటీ టూ క్యారెట్ ఒక గ్రాము బంగారం ధర పదకొండు వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ట్వంటీ ఫోర్ క్యారెట్ స్వచ్ఛమైన పది గ్రాముల బిస్కెట్ బంగారం ధర ఏడు వందల పది రూపాయల పెరుగుదలతో లక్ష ముప్పై వేల ఐదు వందల ఎనభై రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ట్వంటీ ఫోర్ క్యారెట్ ఎనిమిది గ్రాముల గోల్డ్ ధర లక్ష నాలుగు వేల నాలుగు వందల అరవై నాలుగు రూపాయల వద్ద పలుకుతుంది. ఈరోజు బంగారం వెండి ధరల గురించి తెలుసుకున్నాం కదా ఫ్రెండ్స్. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పుకోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.